ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కొండ కోనలలో నీవు కొండంత దేవుడవో, అంతెత్తు కొండలపై నీవు కోనేటి రాయుడవో. కొండ కోనలలో నీవు కొండంత దేవుడవో, అంతెత్తు కొండలపై నీవు
కోనేటి రాయుడవో.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
శ్రీ లక్ష్మీనాథుడవయ్యా, సిరిగల్ల దేవుడవయ్యా.
శ్రీ లక్ష్మీనాథుడవయ్యా, సిరిగల్ల దేవుడవయ్యా.
శంకు చక్రాలతోటి లోకాల నేలేవయ్యా.
శంకు చక్రాలతోటి లోకాల నేలేనయ్యా.
సిరిగల దేవుడవో నీవు శ్రీలక్ష్మీనాథుడవో.
సిరిగల దేవుడవో నీవు శ్రీలక్ష్మీనాథుడవో.
వరములనిచ్చేటి నీవు వరాహమూర్తివో.
వరములనిచ్చేటి నీవు వరాహమూర్తివో.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
గోవింద అని పిలిచితే ఓ అంటూ పలికేవయ్యా.
గోవింద అని పిలిచితే ఓ అంటూ పలికేవయ్యా.
అష్టలక్ష్ములు నీ హృదయాన దాచితివయ్యా.
అష్టలక్ష్ములు నీ హృదయాన దాచితివయ్యా.
చెంచు లక్ష్మితో నీవు నరసింహస్వామివో.
చెంచు లక్ష్మితో నీవు నరసింహస్వామివో.
అలవేలు మంగమ్మ ముద్దుల నాదుడవో.
అలమేలు మంగమ్మ ముత్తుల నాదుడవో.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
విష్ణుమూర్తిగా నీకు ఎన్నెన్ని అవతారాలు,
విష్ణుమూర్తిగా నీకు ఎన్నెన్ని అవతారాలు,
ఏడేడు లోకాలు ఏలేటి నాదుడవయ్యా,
ఏడేడు లోకాలు ఏలేటి నాదుడవయ్యా,
కలియుగ మందున వెంకటరమణుడవో,
కలియుగ మందున వెంకటరమణుడవో,
గోవుల కాచేటి గోపాలుడనీవో,
గోవులు కాచేటి గోపాలుడనీవో,
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా,
ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా,
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా.
కొండ కోనలలో నీవు కొండంత దేవుడవో, అంతెత్తు కొండలపై నీవు కోనేటి రాయుడవో, కొండ కోనలలో నీవు కొండంత దేవుడవో, అంతెత్తు కొండలపై నీవు కోనేటి రాయుడవో, ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా, ఏడు కొండల పైన వెంకటరమణుడవయ్యా, కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా. కాపాడే దేవుడు నీవయ్యా ఓ వెంకటరమణ, కలియుగ దైవం నీవయ్యా, కలియుగ దైవం నీవయ్యా, కలియుగ దైవం నీవయ్యా. జై జై లక్ష్మీ శ్రీనివాస హరి, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే నా GurazalaRaja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.